Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు మేము చింతల గంగమ్మ గుడికి వెళ్తున్నాము. కోడిని పట్టుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడే అక్కడే వండుకొని తినడానికి కావాల్సినవన్నీ సర్దుకుంటున్నాను.
ఆ.
ఇప్పుడు అమ్మవారికి ఇవ్వాల్సిన అన్నీ సర్దుకుంటున్నాను. ఇవన్నీ అమ్మవారికి ఇవ్వాల్సినటివన్నీ బియ్యము, బ్యాళ్ళు, పూలు, పండ్లు ఇవన్నీ అమ్మవారికి ఇవ్వడానికి పెట్టుకుంటున్నాను.
కిషోరు నాన్న.
ఈ బియ్యం మనం చేసుకోవడానికి
ఏంటి మా ఇయ్యి?
పెరుగులే, పెరుగు,
అది ఎవరైనా చూసి ఐస్ క్రీమ్ అనుకుంటారు.
ఇది మసాలాలు,
మనం చికెన్ అక్కడనే చేసుకుంటామా?
పూలు,
ఎందుకుమా?
అమ్మవారికి పూలదండ.
అవి ఆనియన్స్ కదా. ఉమ్, ఇంకా బయలుదేరదామా? కోడి చూడండి ఫ్రెండ్స్.
నా కోడి చూడండి ఫ్రెండ్స్, అక్కడ వీడియో తిక్కుచడం అంటే చూడట్లేదు. చూడు కోడి అమ్మా, చూడండి ఫ్రెండ్స్ మా కోడి. చూడండి ఫ్రెండ్స్ మా కోడి ఎట్టా చూస్తుందో. ఇలా కోడి చూడమ్మా, చూడు చూడు.
ఇటు కొడుతూ ఫోటో ఎత్తుకోవాలి, మర్చిపోయినాను.
Selfie selfie.
నువ్వు పండు గమ్మ నాన్న.
కోడిగా
ఎక్కువ మూత పెడుతుంది గాలి.
రామ పదంగా
కిషోరు ముందు కూర్చో.
నేను కూర్చుంటానులేమ్మా.
లేరా
ముందర నేను కూర్చుంటాను, ముందే
వాడు ముందు కూర్చుంటా.
ముందే ముందర పట్టుకుంటా.
పండు చేతికి.
ఎక్కువ నరుకుతుండు,
నువ్వు నువ్వు కూర్చోంగా.
నువ్వు రామ్మా.
వచ్చాను.
పట్టుకు బాగా.
ఎంత దూరం ఉంది?
ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము.
ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ ఏనా? ఊరు దాటేసామంటే వచ్చేసేటట్టే కదా.
ఇదే ఫ్రెండ్స్ ఎంట్రీ. చింతల గంగమ్మ తల్లి, తుమ్మలపల్లె చింతల గంగమ్మ తల్లి గుడి ఇదే.
తుమ్మలపల్లి చింతల తుమ్మలపల్లి
ఆర్చి ఇది, ఎంట్రీ ఇదే.
మా అన్నకు ఎంటికలు తీపించకుండా ఈ గుడిలోనే ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి.
చాలా మంది వచ్చినారు ఫ్రెండ్స్. ఇది గుడి.
గుడి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ గుడికి మేము ఎక్కువగా వస్తుంటాము. ఈ అమ్మవారి గుడికి వస్తే చాలా బాగుంటుందని మాకు చాలా నమ్మకము. అందుకే మేము ఎక్కువగా ఈ గుడికి వస్తుంటాము. ఆదివారం ఆదివారము వస్తూ ఉంటాము. చూడండి, చాలా మంది వచ్చారు, వస్తున్నారు, పోతున్నారు. ఇక్కడే చాలామంది అన్నం కూడా చేసుకొని తింటుంటారు. గుడి చాలా బాగుంది. అమ్మవారికి చాలా అంటే చాలా సత్యం ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు గుడిలోకి వెళ్తున్నాం. ఇక కోడికి అలంకరణ చేస్తున్నాం.
పూ పువ్వు ఎందుకుమా?
కోడికి కట్టాలన్నా ఇలా పసుపు దారంతో పువ్వు కట్టాల కదా.
అవునా, సరేలే కట్టు, బాగా కట్టు మా కోడికి.
బాగుంది కట్టింటే.
Super mummy.
ఇక అందరం దండం పెట్టుకోండి, గుడి చుట్టూ తిరుగుదాం.
సరేమ్మా. ఈరోజు మా చాలా బాగుంది, ఫోటో తీమ్మా నాకు.
గుడిలోకి వచ్చాము. అమ్మవారికి ఇవ్వాల్సినటన్ని ప్లేట్లో ఎత్తపోయి ఇస్తున్నాను. పూలదండలు, టెంకాయలు, శారీ అన్ని ఎత్తుకొచ్చాను. ఇవన్నీ అమ్మవారికి ఇచ్చేటివే. బియ్యము, బ్యాళ్ళు అన్నీ ఇస్తాం ఫ్రెండ్స్. కిషోరు రానన్నా,
మీరు వెళ్ళండి మా దర్శనం చేసుకుని, నేను కోడి పట్టుకొని నిన్న ఉంటా.
ఏం కోడిని జోగొడుతున్నావే?
కోడి నిద్రపోతుందమ్మా.
సరేలే, మేము పోయిస్తాం.
అమ్మవారి అంటే ఒక్కరవై రేణుమంది.
అంతైనా చాలు.
ఏమంటే తినాలంటే.
ఏమైనా ఉండిలు వేపండి, ఉండిలు వేయండి.
ఇక పూజ అయిపోయింది. ఇక్కడ వంట చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. అమ్మ నాన్న కూడా వచ్చారు, ఇప్పుడే వచ్చారు ఫ్రెండ్స్. కావాల్సినన్ని సరుకులు తెచ్చుకున్నాము. వంట చేసుకునే సామాన్లన్నీ వాళ్ళే ఇస్తారు. ఇక్కడే మనం ఎంతమంది వచ్చినా కూడా వంట చేసుకునే సామాన్లు అయితే ఇక్కడే ఉంటాయి. ఇక్కడైతే చాలా మంది ప్లేస్ ఉంది చూడండి. ఎంతమంది వచ్చినా కూడా వంట చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ప్లేస్ ఉంది.
బాయ్ పండు కట్టె పుల్లలు.
ఇక మేము వంట ప్రిపేర్ చేస్తున్నాము. ఇక మొదలు పెడుతున్నాం ఫ్రెండ్స్.
అంతేలే, తేరే తోడే.
నేను పడుతున్నా.
పెట్టు పో, కట్టెలే పో, దాంట్లో చూడు.
ఇప్పుడు రావంటే మసైతా మసైతా అన్నాడు.
ఏ ఇది మచ్చుగా తొట్లో కావాలంటే
కట్టించలేకున్నాడు.
కూతులేదు.
ఏం నాన్న కట్టించలేకున్నావా?
చిదుగుద్దా ఆడబెట్టి చిదుగుతా అందుకుంటాదిలే, పోతాదిలేవా.
మళ్ళీ ఏమి పెట్టుకున్నాము
ఇది మంట చేస్తే మండుతా ఉంటది.
కాదు, ఏంటికి రెండు పోవులు అది ఎక్కువ నానిపోయింది, అది నానలే ఉంది.
కానీలే, ఇది మండుతా ఉంటదిరా. ఏం కాదు, అన్ని పోతాయిలే.
చేయబోయేది కాదులే, పుల్ల అంటుకుంటే మళ్ళీ ఏమి ఇబ్బందిలే. తిని బయట తింగా
ఇంకో పేపర్ వేయి.
ఏం అవసరం లేదు.
పేపరు
ఏంది అప్పుడే డాడీ వాళ్ళు రాలే?
ఎవరిని ఏం ఆడు ఎదురుగున్నారా నీకు?
పోసినావు నువ్వు.
దాంట్లో వేసాలే నేను. ఎందుకు
మిర్చి దాంట్లో అన్నం కాదులే, నేను వేసాలేను వర్షాకు.
అచ్చడంలో కింగు ముందు ముందుకు పడుతుందేమో.
అదే అది గుడ్డ తీసుకో.
ఇంకా పడదులే.
కట్టెలు ఎక్కువ అయినాయి. ఇంకా కలిపినాను
కలుపుతున్నావు కిషోరు. చాలే, కింద వేసావు
అయినా నువ్వు కల్తీ పక్కమైనా పర్వాలేదు నేను.
కిషోరు. గుమ్మండి చెరవ కింద పడుతుంది. బాబా బాబా,
వద్దు, ఏంటి కట్ట అది?
ఎన్ని కవర్లు వేస్తావు నాన్న?
అది కమరాసిన వస్తుంది.
అన్నం అయిందేమో చూడమా. మన్ అసలు లైట్గా మండుతా అంతే.
అన్నా ఎప్పుడైంది?
ఆడ అయిందే మీరు అంతే ఉందమ్మా.
ఇంకోటి బే ఇంకోసుకున్నంత వేసి
ఇంకొక్క రవ్వ వెయ్యి, పోసుకుని వెయ్యి. అది ఎవరైతే
కాలు పైకి కాలు కిందికి. దాని మీద పెట్టు అంటే
చూడు, దాని మీద పెట్టుకున్నావా?
ఆ దాని మీద పెడదాంలే కైతా
సరేలే, ఈ మంట అంతా మళ్ళీ అయితే వద్దు.
ఎతకోదాంలే, నేను ఎతకతాలే.
తాత
భోజనాలు రెడీ అయ్యాయి చూడండి. కూర చాలా బాగా ఉడికింది. ఇక అందరికీ నేను వడ్డిస్తున్నాను.
నా మడతలే.
డాడీలే, ముందుకు రండి. ఆఫ్ చేసి ముందుకు రా మళ్ళీ.
లేపలే.
దొరికిసు. పులుసు వేయాలా? పులుసు లేదులే. బాగుంది కిషోరు.
ఇంట్లో అయితే బాగా పెట్టుకుంటావి ఎక్కడంటే అక్కడ.
వంటలు బాగున్నాయా?
బాగుండాయమ్మా.
ఈరోజు ఎండ పెట్టకుండా వాతావరణం చల్లగా ఉంది, లేకపోతే కష్టమే. కానీ చెట్లు ఉన్నాయిలే దండిగా. ఏ చెట్టు కింద చూసినా చెట్టుకు అరువు కట్టారు, బాగా కూర్చొని తినడానికి. ఇలా చెట్ల మధ్యలో కూర్చొని అన్నం తింటుంటే చాలా హాయిగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. వంటలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, పూలు అల్లుతుంది మా అమ్మ.
నిండా పడేవు నువ్వు.
ఎక్కడ వచ్చినా పూలు ఎత్తుకొని వస్తుంది నా కోసం.
అయింది, అల్లాలి పొద్దు ఉంటుంది.
కదా మా నాయన అరుస్తున్నాడు, పొద్దునుకుతుంది ఇంక పా పా అంటున్నాడు. ఈ గుడికి వస్తే చాలు హాయిగా అనిపిస్తుంది. ఈ గుడి చుట్టూ చెట్లు చాలా ఉన్నాయి. చింత చెట్లు, వేప చెట్లే ఉండేది ఇక్కడ, చాలా ఉన్నాయి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.